నా పేరు పిడుగు నరసయ్య, గుండారం మా మాజీ సర్పంచ్.
దగ్గర పెట్టుకోండి
అంతకుముందు నేను సర్పంచ్ కూడా చేసిన పదిహేను ఏళ్ళ కింద సార్. మాకు అంతకుముందు నుంచి శ్రీధర్ బాబు గారు మాకు ఇక్కడ ఎప్పుడైతే అదయిండో మాకు అప్పటి నుంచి మా కాంగ్రెస్ పార్టీ కానీ మేమందరం మంచిగానే అదైనాం. అందులో రేవంత్ రెడ్డి ఎప్పుడైతే మాకు వదిల ముందుగా మన కాంగ్రెస్కి వచ్చిండో అప్పటి నుంచి మన కాంగ్రెస్లో ఇక్కడ ఏదైనా కానీ మంచి అదే నడుస్తాం సార్. మనకు రుణమాఫీ కానీ, ఉచిత బస్సు కానీ, రెండు వందల యూనిట్లు కరెంటు కానీ, రుణమాఫీ ఏదైనా కానీ బోనస్ అడ్లకు మాకు ఇంతకుముందు రెండు ఒక నలభై కిలోలకు మూడు కిలోల కటింగ్ చేశారు సార్. ఈసారి కటింగ్ లేదు, ఏమీ లేదు. మాకు మా ఇరవై ఎనిమిది వందల చొప్పున పడ్డది. ఇరవై మూడు వందలు ఒరిజినల్ అయితే ఐదు వందల బోనస్తో ఇరవై ఇరవై ఎనిమిది వందల చొప్పున పడ్డది. రైతులల్లా వందకు వంద శాతం అందరూ దీన్ని ఒప్పుకున్నారు, మెచ్చుకున్నారు. మళ్ళీ అందులో మా రేవంత్ రెడ్డి గారు సుగా తడిసి ముద్దలైనా కానీ తీసుకుంటాం, మీరు ఏం బాధపడద్దు అన్నాడు. ఇదంతా మంచి అదే జరిగింది సార్. మాకు ఏదైనా కానీ మా శ్రీధర్ బాబు గారు, మా మినిస్టర్ గారు ఏదైనా కానీ మా ఏరియాలో ఇటు మంచి పేరున్నది, మంచోడు ఎవ్వరు అదైనా కానీ ఆయనకు అదైతే సార్. మేము మీడియా వారికి నమస్కారం సార్.
సార్. ఇప్పుడు మరి ఒక నిమిషం, మరి ప్రతిపక్ష పార్టీలు కాంగ్రెస్ పార్టీని పూర్తిగా విమర్శిస్తా ఉన్నాయి, ఫెయిల్ అయిందని చెప్పి, దీని మీద మీ కామెంట్ ఏంటి?
అది ఫెయిల్ ఏం లేదు సార్, వాళ్ళు ఫెయిల్ అయినరు. వాళ్ళు అవినీతితోని ప్రతి దాలా ఇక్కడ సుగా ఒక లీడర్ అన్నోడు సుగా దీన్ని ప పైసలు తీసుకొని అది తీసుకొని ఈయన భూమిని ఆనికి రాసి ఓ ధర్నాన్ని పెట్టి అంత నాశనం చేసి రైతులలో బాగా మోసం చేసిండు. కానీ మాకు మన అలా కేసీఆర్ చేసింది ఏం లేదు. వాళ్ళు బాగుపడ్డారు, బంగారు తెలంగాణ అన్నాడు, వాడు బంగారు తెలంగాణ అయిండు. కానీ మనకు తెలంగాణ గంతే ఉన్నది సార్. మీ మొత్తం మీద అప్పులతోనే అది చేసిర్రు. మేము మా కాంగ్రెస్ పార్టీ నుంచి మేము చెప్పేది అంతే సార్. మాది
సార్
అది అది నిజమే సార్. అది మా ఇప్పుడు కాళేశ్వరం మాకు దగ్గరనే. కాళేశ్వరం ఏం జరిగింది అన్నది మేము చూస్తూనే ఉన్నాం. ఇప్పటికైనా మాకు మొన్న ఏసికి పంటలు అప్పుడు సుగా ఎవ్వరికి ఇంత తిప్పలు లేకుండా నీళ్లు మాత్రం ఖచ్చితంగా మాకు అందజేసారు. మా మన కా మన కాళేశ్వరం ఉన్నా లేకున్నా మాకు మంచిగా జరిగింది సార్. ఇక కేసీఆర్ చెప్పేటి ఆయన లోపటి ఉండి చెప్తాడు, బయటికి వెళ్ళి చెప్తున్నావు మంచిగా ఉండు, ఆయన ఇంటనే ఉండు, మాకు ఫామ్ హౌస్లో అంటాడు చెప్తాడు. అది అంత ఏం లేదు సార్. మాకు మొత్తం మీద ఇది ఒక మంచి గవర్నమెంటు అనుకున్నట్టుగా రైతులల్లో ఎవ్వరికి ఇంత మోసం లేదు. అప్పుడు ఆ ప్రతి వాళ్ళల్లో లొల్లులైనాయి, ఐకే ఐకేపీ కాడ కానీ ఎక్కడ కానీ లొల్లులైనాయి. ఇప్పుడు లొల్లు లేదు, ఏది లేదు, సక్కురంగా ఉన్నారు, అందరు సంతోషంగా ఉన్నారు సార్. ఇప్పుడు.
చెప్పండి మీ.
పేరు మీ డీటెయిల్.
నా పేరు పిడుగు శంకరయ్య. నేను గ్రామ శాఖ అధ్యక్షుడిగా కాంగ్రెస్లో పనిచేస్తాను. నాకు కాంగ్రెస్ గవర్నమెంట్ అంటే నాకు బాగా అభిమానం. నాకు రేవంత్ రెడ్డి కానీ మా శ్రీధరబాబు సార్ కానీ మాకు అనుకూలంగా ఏదైనా చెప్పినా కానీ మా శ్రీధరబాబు సారు మాకు ఎన్ని మినిట్ల పనిచేసి పెడతాడు మా నియోజకవర్గంలో. మన ఇప్పుడు ఈ రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన కాడ నుంచి వెళ్ళి ఐదు వందల రూపాయల బోనసు అడ్లకు, అంతకుముందు తూర్పాల పట్టాల ఇది చేయాలి అది చేయాలి తాలున్నది తప్పుకున్నదని ఆరు కిలోలు ఏడు కిలోలు కట్ చేసుకుంటా రైతును మోసం చేసిండు. కానీ రైతుకు లాభం చేయలే టీఆర్ఎస్ గవర్నమెంట్ ఉండి. ఇప్పుడు సారు వచ్చిన కాడ నుంచి వెళ్ళి మాకు తూరుపాల లేదు, మన అడ్లు నాణ్యతమైన అడ్లు రైతులుగా తెస్తారు. నాణ్యతమైన అడ్లు తెచ్చి పోతే మనకు బోనస్ ఇచ్చుకుంటా ఒక్క కేజీ కట్ చేసుకుంటా మనకు సారు ఇది చేస్తాడు రేవంత్ రెడ్డి గారు. రేవంత్ రెడ్డి గారి పరిపాలన వంద శాతం మాకు నచ్చింది సార్. దీని మీద ఇప్పుడు కాళేశ్వరం ప్రాజెక్ట్ అన్నాడు. మనకు తెలంగాణ గవర్నమెంటు తెలంగాణ వచ్చినప్పుడు పదహారు వేల కోట్ల రూపాయలతోటి మన తెలంగాణ గవర్నమెంట్కు పైసలు వచ్చినాయి. మన పదహారు వేల కోట్ల రూపాయలతోటి మనం విడిపోయినాం. ఆ పదహారు వేల కోట్ల రూపాయలు పోయినాయి, ఇంకా లక్ష వేల కోట్ల రూపాయలు మనం అప్పుల పాలైనాం. ఆ ఈ అప్పులతోటే మనం బాధపడుతున్నాం తప్ప ఇటు కరెంట్ ఇచ్చినా నేను అది చేసిన ఇది చేసిన అని ఆయన చేసింది ఏం లేదు. కాంగ్రెస్ గవర్నమెంట్ ఉన్నప్పుడే ఈడ జైపూరు ఇది కరెంటు ప్రాజెక్టు అది కూడా కాంగ్రెస్ గవర్నమెంట్ చేసిండు. ఈయన వచ్చినాక అది ఓపెన్ చేసిండు తప్ప వీళ్ళు కొత్తగా ఉరగబెట్టింది ఏం లేదు. ప్రాజెక్టులు కట్టిర్రు. మూడు సంవత్సరాలల్లా ప్రాజెక్టు కూలిపోయిన రోజులున్నాయి. ఇప్పుడు ఇప్పుడు వంద సంవత్సరాల కింద శ్రీరామ సాగర్ ఉన్నది, కడెం చెరువు ఉన్నది, ఎల్లంపల్లి ప్రాజెక్టు ఉన్నది. ఈ ప్రాజెక్టులు కూలిపోకుండా ఈ ఐదు సంవత్సరాల లోపే ఇన్ని ప్రాజెక్టులు కూలగొట్టి ప్రజలు నా ఒక నాణ్యతమైన ప్రజలు ఎందుకంటే ప్రజలను మోసం చేసి ప్రజల మీద బేరం వేసుకుంటా ఇవన్నీ చేసిండు తప్ప మాకు ఒరగబెట్టింది ఏం లేదు సార్. మాకు కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన కాడ నుంచెల్లే మాకు కొంచెం లాభం జరుగుతుంది. రేవంత్ రెడ్డి గారు కానీ మా శ్రీధరబాబు సార్ కానీ వంద శాతం మాకు పనిచేస్తాడు సార్.
సార్ ఇప్పుడు మరి ప్రభుత్వం, ఇప్పుడు మీ ప్రభుత్వం వచ్చింది, మరి ప్రజలకు ఏం చేశారు మీరు?
ప్రజలకు సార్ ఇప్పుడు ఆరు పథకాలు అన్నాడు. ఆరు పథకాలల్లా కరెంటు బిల్లు ఒకటి చేసిండు, బస్సు పిరిపెట్టిండు, ఇప్పుడు రైతులకు బోనస్ వేసిండు, ఇది రైతులకు రైతు బంధు వేసిండు.
ఇంకా కొన్ని కొన్ని ఇప్పుడు అప్పులు ఉన్నాం కదా సార్, మనం అప్పుల పాలైనాం, కొన్ని కొన్ని చేసుకుంటే పోతాండు సార్. ఇప్పుడు ఏకదమ్ములు అన్నీ చేయాలంటే చేయలేరు కదా ఎవరైనా కానీ, తాపకోటి తాపకోటి చేసుకుంటూ పోతాడు. ఇప్పుడు ఏదైనా కానీ తాపకోటి తాపకోటి చేసుకుంటూ పోతాడు. ఈ గవర్నమెంట్లో రేవంత్ రెడ్డి ఇవన్నీ చేస్తారని మాకు నమ్మకం ఉన్నది. ఇప్పుడు మహిళలకు కానీ ఇప్పుడు ఇందిరా మిల్లునే ఇస్తాడు సార్. ఆ ఇందిరా మిల్లుగా ఖచ్చితంగా మా సారు పెడతాడు, మాకు ఇడదాలు అవుతాయి. పేద ప్రజలకు ఎవరికైతే ఇల్లు లేదో వాళ్ళకు ఖచ్చితంగా మేము ఆ ప్రజలకు ఆ ఇండ్ల పథకాలు అందేటట్టు చేస్తాం. ఇది మాకు నమ్మకం ఉన్నది సార్. ఈ ఆ ఇప్పుడు వచ్చిన ఈ పద్దెనిమిది నెలల్లో అరవై వేల ఉద్యోగాలు ఇచ్చినాం సార్. మేము ఈ ఆరు నెలల ఇంకా ఉద్యోగాలు ఇవ్వబోతున్నాం. ఇది మా దగ్గర ఉన్న కెపాసిటీ. మేము కాంగ్రెస్ పార్టీ అంటే మేము ప్రజలకు సాయం చేసేటోళ్ళం సార్, మేము ప్రజలకు మేలు చేసేటోళ్ళం సార్. మా దగ్గర ఆ శక్తి ఉన్నది, మేము ఒకరికి లాలుస పడము, మేము చేస్తాం సార్. ధన్యవాదాలు సార్.
సార్, మరి త్వరలో స్థానిక సంస్థల సర్పంచ్లు, ఎంపీటీసీలు, జెడ్పీటీసీ ఎన్నికలు రాబోతున్నాయి. మరి ప్రజా తీర్పు ఎట్లా ఉంటుంది గ్రామాలలో?
ఖచ్చితంగా ప్రజలన్నోళ్ళు కాంగ్రెసు అభ్యర్థినే ఎన్నుకుంటారు సార్. కాంగ్రెసు ఖచ్చితంగా పనిచేస్తుంది, ఆ అభ్యర్థినే ఎన్నుకుంటారు. ఎందుకంటే గవర్నమెంటు ఇవన్నీ చేసుకుంటూ వస్తుంది కాబట్టి రేపు ఏదైనా కానీ కాంగ్రెస్ గవర్నమెంట్ చేస్తారన్న నమ్మకం ప్రజలు ఉన్నారు సార్.
Thank you sir. మీ పేరు, మీ డీటెయిల్ చెప్తారు
సార్ నేను ఆకుల రాజయ్య అని, వార్డు నంబర్ తొమ్మిదవ వార్డు నంబర్. నా సీనియరు ట్వంటీ ఫైవ్ థౌజండ్ ఇరవై ఐదు సంవత్సరాల నుండి గత కాంగ్రెస్ పార్టీనే చేస్తున్నా సార్. మా శ్రీధర్ బాబు హయాంలో ప ఇరవై ఆరు ఇరవై ఏడో సంవత్సరం నుంచి శ్రీధర్ బాబు గారి హయాంలో కాంగ్రెస్ పార్టీలో పనిచేస్తున్నా సార్. ఇప్పటికి కూడా మా కాంగ్రెస్ పార్టీ అంటే మాకు చాలా అభిమానం. మా శ్రీధర్ బాబు అనేట ఆయన డైనమిక్ మీడియా లీడర్ సార్. మంత్రి లీ మంత్రి నియోజకవర్గంలో డైనమిక్ లీడర్ అంటే మా శ్రీధర్ బాబు గారు సార్. ఈ రోజు వరకు కూడా నేను నాకు తెలిసి యాభై యాభై రెండు సంవత్సరాల శ్రీధర్ బాబు గారు ఒక్క కాడ చెడు చేసింది అనేది లేదు సార్. మంత్రి నియోజకవర్గంలో పెట్టింది పేరు, మంచి నాయకుడు సార్. కాంగ్రెస్ పార్టీ అంటే శ్రీధర్ బాబు, శ్రీధర్ బాబు అంటే కాంగ్రెస్ పార్టీ
సార్. మరి గత పాలనకి ఇప్పుడు కాంగ్రెస్ పాలనకి మీరు ఏం మార్పు గమనించారు సార్? ఎలా ఉంది, ఏది బాగుంది?
సార్. పేన పేన సార్ సార్ నేను కూడా ఒక కూలి, ఒక రైతును సార్. నేను ఒక ఒక ముప్పై క్వింటాలు పండించిన సార్ రైతును. వరి పండిస్తే ఒక్క ఒక్క నలభై కిలోలకు మూడు కిలో మూడు కిలోలు కట్ చేసారు సార్. గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో మూడు కిలోలు కట్ చేసారు సార్. మూడు కిలోలు మళ్ళొకటి ఒక సంచి అని నాలుగు కిలోలు సార్. ఒక క్వింటల్కు ఏడు కిలోలు ఎనిమిది కిలోలు కటింగ్ చేసారు సార్ బీఆర్ఎస్ ప్రభుత్వంలో. ఇప్పుడు ఈ ప్రభుత్వం వచ్చి పద్దెనిమిది నెలల్లో ఒక్క ఒక్క నలభై కిలోలకు ఒక్క కిలోతోని పత్తి మురిగిపోయిన వస్తువును ఖరాబ్ అయినా వడ్లు ఏదైనా కొనుగోలు మంచిగా జరిగింది సార్. మళ్ళీ ఒకటి ఒక ముప్పై కిలోలు చిన్న నా చిన్న రైతును సార్, నేను కౌలు చేసుకునే రైతును, నాకు ఒక కౌలు చేసుకుంటే ఒక అరవై క్వింటాలు అయింది సార్. ఆరు ఐదుల ముప్పై ముప్పై వేల రూపాయలు నాకు బోనస్ వచ్చింది సార్. ముప్పై వేల రూపాయలే నాకు బోనస్ వచ్చింది సార్. నాకు చాలా గొప్ప సార్, నాకు కౌలు రైతు వెళ్ళింది సార్. ఈ ఈ కాంగ్రెస్ ప్రభుత్వంలో మా రేవంత్ రెడ్డి గారు ఇచ్చిన మా పథకం ఇది చాలా బాగా నాలాంటి సామాన్య కార్యకర్తకు, సామాన్య రైతుకు ఒక ఐదు వందల గ్యాస్ ఇచ్చింది సార్. ఈ రోజు వరకు పద్దెనిమిది నెలల నుంచి నేను ఒక్క రూపాయి కూడా కరెంటు బిల్లు కట్టలేదు సార్. నా కరెంటు బిల్లు నా గ్యారంటీగా ఇంతకంటే ఎక్కువ ఏ ప్రభుత్వం చేయలేదు సార్, చేయరు కూడా. మళ్ళీ ఇప్పుడు కాబోయే ఎల రాబోయే ఎలక్షన్లల్లో సర్పంచ్ కానీ ఎంపీటీసీలు కానీ ముందుకు చెప్పుకుంటూ ముందుకు ఖచ్చితంగా మేము కష్టపడి కాంగ్రెస్ పార్టీ చేసిన పనులు గివ్వని చెప్పుకుంటూ గెలిపించుకుంటాం sir.
Thank you sir, thank you.